నెల్లూరు జిల్లా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన ఇందుకూరుపేట ఎంపీపీపై చర్యలు తీసుకోవాలి. ఆ వ్యాఖ్యలను రూరల్ డీఎస్పీ పరిశీలించాలి. టీడీపీ దళిత నాయకులు తువ్వర ప్రవీణ్. నెల్లూరులో నిన్నటి రోజున ఇందుకూరుపేట మండలం ఎంపీపీ పద్మజారెడ్డి స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని రాజుపాలెం దళిత నాయకులు తువ్వర ప్రవీణ్ డిమాండ్ చేశారు. శనివారం స్థానికులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం రోజుల నుంచి తమ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని, కానీ గత రోజు నెల్లూరులో ఇందుకూరుపేట ఎంపీపీ వారి అనుచరులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. తాము చిటికేస్తే ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేస్తారనటం సరికాదన్నారు. మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే తాము ఊరికే ఉండమని, రాము సిద్ధంగా ఉంటామని, ఒక మహిళ ఇవ్వండి, మహిళలపై ఉచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, ఇలాంటివి మానుకోవాలని అన్నారు. తాము చేసిన అనుచిత వ్యాఖ్యలను రూరల్ డీఎస్పీ సైతం పరిశీలించాలని, పరిశీలించి వారిపై చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆవిడని ఎదురుకుండా మాట్లాడటం, విమర్శించడం అది పద్ధతే కాదు అసలు. మీరు ఇప్పటికన్నా మీ పద్ధతులు మార్చుకోండి.
పత్రికా విలేకరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మా తండ్రి గారు చనిపోయిన రోజు అయినా ఈరోజు ప్రశాంతంగా ఉండాలని నేను కూడా ఎక్కడ ఏం కూడా రాజకీయంగా పొలిటికల్గా మాట్లాడకూడదని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే రాత్రి నుంచి కడుపు మండిపోయి కనీసం రాత్రి అంతా కూడా నిద్రలేని పరిస్థితి. దానికి కారణం ఏంటంటే నిన్న నల్లపరెడ్డి నివాసం వద్ద నిన్న జేజేపేట సంబంధించిన బట్టపాటి నరేంద్ర వారు మరియు ఇందుకూరుపేట మండలం ఎంపీపీ పద్మారెడ్డి గారు విలేకరుల సమావేశం నిర్వహించి మా ఎమ్మెల్యే గారి మీద కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది ఎలా ఉందంటే రోజు రోజుకి పెంచుకుంటూ పోతున్నారు. ఒకసారి ప్రజలందరూ, కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు దీని గురించి ఒక వారం నుంచి దీని గురించి ఎక్కడ కూడా ప్రస్తావించడం లేదు. కానీ ప్రతిరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారిని అక్కడ ప్రెస్ మీట్లు నిర్వహించి మా మీద వ్యక్తిగతంగా, మా ఎమ్మెల్యే గారి మీద వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు. గతంలో అనేక మంది మాట్లాడారు, అవన్నీ మేము పట్టించుకోలే. కానీ రాత్రి ఎవరైతే ఇందుకూరుపేట మండలం ఎంపీపీ పద్మజారెడ్డి గారు ఉన్నారో వారు మాట్లాడుతూ, మా ప్రసన్నన్న చిట్టుకేస్తే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇంటి మీద పోతాం, ఇంతమంది అనుచర వర్గం ఉందని చెప్పి మాట్లాడారు. ఇది రెచ్చగొట్టడం కదా అని అడుగుతున్నా నేను నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని. ఇది రెచ్చగొట్టడం కదా? ఎవరు మాట్లాడిస్తున్నారు ఈ మాటలన్నీ? ఇది మంచి పద్ధతేనా? అదేవిధంగా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మేడం గారు కూడా రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు కోవూరు బహిరంగ సభల్లో నేను ఇది కోవూరు ఆడపడుచుగా నేను మిమ్మల్ని అందరూ పరిచయం చేసుకుంటున్నానని చెప్పి తన జీవితంలో జరిగిన అన్నీ కూడా అన్ని ప్రజల ముందు చెప్పి రాజకీయాల్లోకి వస్తే, నిన్న ఆ ఎంపీపీ పద్మజారెడ్డి గారు ఏం మాట్లాడతారు? నువ్వు విత్తంతువి, హిందూ సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి నువ్వు మళ్ళీ వివాహం చేసుకున్న మాట్లాడతారు. దయచేసి ఆమె మహిళ కాబట్టి మేము కూడా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. నీకు చదువుకున్న దానివే లేకుంటే ఇంకేనా, ఇది మంచి పద్ధతి కాదు. కొద్దిగైనా మీకు ఇంకిత జ్ఞానం అనేది ఉండాల. ఒక మహిళగా మీరు మాట్లాడేటప్పుడు వివాహమైంది, అనివార్య కారణం వల్ల జరిగింది, 10 మందికి నీడనిచ్చే వారిని నేను వివాహం కుటుంబ సభ్యుల అనుమతితో నేను చేసుకున్నానని గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు వివరిస్తే దాన్ని మళ్ళీ తీసుకుని వచ్చి ప్రెస్ ముందు మాట్లాడతారా? కొద్దిగైనా సెన్స్ ఉందా? మాట్లాడే వాళ్ళకి కొద్దిగైనా సెన్స్ ఉందా? దయచేసి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. మేము రెచ్చగొడితే ఇంటి మీదకి వస్తాం, ప్రసన్నాన్ని చిటికేస్తే మేము పోతాం. రండి, ఎవరో సవాల్ చేస్తున్నాం, మీ సవాల్ మేము సేకరిస్తున్నాం, ఎవరో దమ్మున్నోళ్ళు రండి. అనవసరమైన మాటలు దయచేసి మానుకోండి ఎక్కడైనా సరే. ఒక మహిళ కాబట్టి మేము కూడా మా నోరు అదుపులో పెట్టుకొని మేము మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడేటప్పుడు, విలేకరుల సమావేశం మాట్లాడేటప్పుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నామో, మనం మాట్లాడే మాటలేంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలా. నీకు ఎంపీపీ పోస్ట్ అని చెప్పి నువ్వు ఏదంటే అది మాట్లాడితే ఎట్లా? నువ్వు గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది? వారి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది? ఇది మాట్లాడిచ్చేది ఎవరు? దీన్ని అనుకుండేది ఎవరు? నేను వారికి కూడా చెప్తున్నా, ఇది మాట్లాడించిన వాళ్ళకి, దీన్ని అనుకునే వాళ్ళకి ఇప్పటికే బుద్ధి తెచ్చుకోండి, ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోండి. బుద్ధి తెచ్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎవరు రెచ్చగొట్టి మాట్లాడిస్తున్నారో ఇకనైనా మానుకోండి. రాత్రి నుంచి మాకు మా ఎమ్మెల్యే గారు నా మాట కాడి నుంచి మాకు నిద్ర పట్టడం అసలుకి.
ఇది మంచి పద్ధతి కాదు. మీరు కావాలనుకుంటే ఛాలెంజ్ చేస్తే పని రండి, ఎంతమంది వస్తారో టైం డేట్ చెప్పండి, మేము కూడా వస్తాం. అంతేగాని అవాక్కులు చవాక్కులు మాత్రం దయచేసి పేలవద్దని నేను ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి, ముఖ్యంగా ఆ ఎంపీపీ ఇందుకూరుపేట మండలం ఎంపీపీ పద్మజారెడ్డి గారికి తెలియజేస్తున్నా, మాట్లాడుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదమ్మా. దయచేసి నువ్వు అది యొక్క ఆ యొక్క మీకు చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోండి దయచేసి. లేకుంటే మీ మీద పరువు నష్ట దావా కూడా వేసే పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు ఆ వ్యాఖ్యలు వారి వ్యక్తిగత జీవితాలతో మీకేం పనమ్మా? ఏం పని మీకు వారి వ్యక్తిగత జీవితాలతో? ఒకసారి బుద్ధి చెప్పారు కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ అయ్యో మాట్లాడుతున్నావు నువ్వు? నీ చేత మాట్లాడించింది ఎవరు? నీ వెనక బ్యాక్గ్రౌండ్ ఎవరు? ఇది కరెక్ట్ అయిన మంచి పద్ధతి కాదు, ఇకనైనా మానుకోండి. నేను గౌరవ నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా తెలుగుదేశం పార్టీ నాయకులుగా, సార్ దయచేసి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ చూడండి, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు, మా ఓపిక పరీక్షిస్తున్నారు సార్, వాళ్ళ మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి. మిమ్మల్ని మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్న గౌరవ రూరల్ డిఎస్పీ గారికి, చిటికేస్తే మేము వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీదకి వస్తాం, ప్రసన్నాన్ని చిటికేస్తే అని చెప్పి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి ఆ వ్యాఖ్యలు మీరు పరిగణనలో తీసుకొని చట్టపరమైన చర్యలు వారి మీద తీసుకోవాల్సిందిగా నేను మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను సార్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.